హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? నేను చిన్నప్పటి నుంచి సేవింగ్స్ అయితే చేసేదాన్నండి. అయితే ఎందుకు చేసేదాన్ని, అసలు ఎలా చేసేదాన్ని అంటే కనుక, నేను అత్తమాను ఫ్యాన్సీ షాప్కి వెళ్ళేదాన్ని చిన్నప్పుడు, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. వెళ్ళి అక్కడ హెయిర్ బ్యాండ్స్ అని, క్లిప్స్ అని అలాంటివన్నీ కొనుక్కుంటూ ఉండేదాన్ని. ఆ కొనుక్కుంటూ ఉన్నప్పుడు ఒకరు ఎలాగా కడుతుంటే ఆ అంకుల్ దగ్గర ఒకరు ఇలాగా హండ్రెడ్ డేస్కి ఒక కార్డు ఉంటుంది, దాంట్లో రోజు వన్ వన్ రూపీ మనం కట్టాలి అని చెప్పేసి ఒకళ్ళు కడుతుంటే నేను చూసే నేను చూసి తర్వాత వాళ్ళు కట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ అంకుల్ని అడిగితే ఇలా ఇలా అని చెప్పి వివరాలంతా చెప్పాడు. అవి చెప్పిన తర్వాత ఆ అంకుల్ ఏం చెప్పారంటే, hundred days one one rupee కట్టిన తర్వాత హండ్రెడ్ డేస్ తర్వాత పూర్తి అయిపోయిన తర్వాత ఇంకొక టెన్ రూపీస్ మీకు కలిపి మొత్తం వన్ టెన్ రూపీస్ అయితే ఇస్తాను అని చెప్పి చెప్పారు. ఇంకా నాకు ఇంట్రెస్ట్ అయితే కలిగింది. మనము అది వన్ టెన్ రూపీస్ అంటే కొంచెం అప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కొంచెం ఇవి డ్రెస్ కానీ లేకపోతే హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అలాంటివి ఏమైనా కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి నేను కట్టేదాన్ని. చిన్నప్పుడు ఎక్కువగా బట్టలు అలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు కూడా బట్టలు అన్నవి సంక్రాంతి పండగకి ఒక రెండు బట్టలు రెండు జతలు బట్టలు కొని వాటినే ఒకటి పుట్టినరోజుకి ఒకటి పండగకి వేసుకోవాలి అని చెప్పేవాళ్ళు. ఇంకా మళ్ళీ పుట్టినరోజు ఎప్పుడు వస్తుందా, ఆ సంక్రాంతికి ఒక డ్రెస్ వేసుకున్న తర్వాత ఇంకో డ్రెస్ పుట్టినరోజు ఎప్పుడు వస్తుందా వేసుకుందాం అని ఎదురు చూసేవాళ్ళం. మళ్ళీ మధ్యలో ఇంకో జత బట్టలు అయితే కొంటే బాగుండు అనే ఆశ అయితే ఉండేది. కానీ మనకి పండక్కే రెండు జతలు కొన్నారు అంటే దాని అర్థం ఏంటంటే అమ్మా నాన్న అసలు కొనుక్కోకుండా మనకు కొనిపెట్టారే అన్న ఆలోచన అప్పుడైతే లేదు. ఇప్పుడు పేరెంట్స్ అయిన తర్వాత అప్పుడు మన పేరెంట్స్ చేసిన సాక్రిఫైజెస్ ఏవైతే ఉన్నాయో అవి వాటి విలువ ఇప్పుడు మనకైతే తెలుస్తుంది. అయితే మన పిల్లల్లో కూడా చిన్నప్పటి నుంచి సేవింగ్స్ కనుక మనం అలవాటు చేయగలిగితే అది పెద్ద అయ్యేసరికి వాళ్ళకి హ్యాబిట్గా మారుతుంది. అలాగా చిన్నప్పటి నుంచి సేవింగ్స్ అలవాటు అయితే చేద్దాము. ఇలాగా హన్ ఒక ఒక పేపర్ మీద కానీ ఒక ఏదైనా కార్డ్బోర్డు ఇది ఉంటే కనుక దాని మీద కానీ ఇలాగా హండ్రెడ్ డేస్ వచ్చేటట్టుగా ఇలాగా లైన్స్ అయితే డ్రా చేసేసి వాళ్ళకైతే ఇవ్వండి. First day one rupee pay చేసిన తర్వాత వాళ్ళకి ఇట్లాగా సైన్ చేసి ఇవ్వండి. అప్పుడు చిన్నప్పుడు ఆ అంకుల్ అలాగే ఆయన మాత్రమే సైన్ చేయాలి అని చెప్పి చెప్పేవాళ్ళు. ఆ కార్డు మిస్ అయితే మాత్రం నేను మళ్ళీ మీకు ఆ డబ్బులు అయితే ఇవ్వను అని చెప్పేవాళ్ళు. ఆయన తెలిసిన ఆయనే, కానీ ఆ కార్డు మిస్ అయితే నేను డబ్బులు అయితే ఇవ్వను, మీరు ఎన్ని డేస్ కట్టారో ఏంటో తెలియదు కదా, ఆ కార్డు అయితే తప్పనిసరిగా మీ దగ్గరే ఉండాలి అని చెప్పి చెప్పేవాళ్ళు. అట్లాగే మనం పిల్లలకి ఇలా చేసి ఇచ్చి వాళ్ళని జాగ్రత్త చేయడం కూడా వాళ్ళకి తెలుస్తుంది కదా, ఈ పేపర్ అయితే మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి అని చెప్పి చెప్పడం అలా చేద్దాము.
అప్పుడు మీ నేనైతే ఎలా దాచుకునేదాన్ని అంటే, మనకి రోజు ఒక్కొక్క రూపాయి ఇచ్చి కొనుక్కోవడానికి ఒక్కొక్క రూపాయి ఇచ్చేవాళ్ళు కదా, ఆ రూపాయే నేను అలా దాచుకునేదాన్ని తప్ప అవి కొనేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు అమ్మ వాళ్ళ దగ్గర అడిగి దాచుకునేదాన్ని కాదు. అందుకనే మన పిల్లలకు కూడా మనకి పాకెట్ మనీ ఫైవ్ రూపీస్ అలా ఇచ్చామనుకోండి రోజు, అందులో ఒక వన్ రూపీ వన్ రూపీ మీరు దే దాచుకోండి, ఏదైనా వాచ్ కొనుక్కోవచ్చు, లేకపోతే ఇంకోటి కొనుక్కోవచ్చు అని చెప్పి వాళ్ళకి ఒక కొత్త ఉత్సాహం కలిగేటట్టుగా ఏదైనా చెప్పండి. ఇలాగ సేవింగ్స్ అనేవి వాళ్ళలో కూడా కొంచెం అలవాటు అవుతుంది. అప్పుడంటే వన్ రూపీకి వాల్యూ ఉంది కాబట్టి ఏదైనా వచ్చేది, ఇప్పుడు వన్ రూపీకి వాల్యూ లేదు కాబట్టి అంతగా రాకపోవచ్చు అని మనం అనుకోవచ్చు. వన్ రూపీ కాకపోతే టూ రూపీస్తో టూ రూపీస్ ఇవ్వండి, లేదంటే త్రీ రూపీస్ ఇవ్వండి. అట్లాగా వాళ్ళకి ఇచ్చిన పాకెట్ మనీలోనే దాచుకోవాలి అని చెప్పి అయితే మరి గట్టిగా అయితే చెప్పండి. అలాగా వాళ్ళు ఆ విధంగా దాచుకున్న తర్వాత మీరే ఒక టెన్ రూపీస్ హండ్రెడ్ రోజు వన్ రూపీ వేసుకొని దాచుకున్నారనుకోండి, తర్వాత ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా వేసి ఇవ్వండి. అదే టూ రూపీస్ టూ రూపీస్ దాచుకున్నారనుకోండి, ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అయితే వేసి ఇవ్వండి. అట్లాగా వాళ్ళకి ఆ హ్యాబిట్ అయితే చేయండి. కానీ నేను ఇలా చిన్నప్పుడు దాచుకొని ఆ హండ్రెడ్ డేస్ ఎప్పుడవుతాయా ఎప్పుడవుతాయా అని చెప్పి ఆ హండ్రెడ్ డేస్ కోసం చాలా ఆశగా చూస్తుండేదాన్ని. ఇంకా వస్తే దాంట్లో కొంచెం డ్రెస్ కోసం డ్రెస్ కొనుక్కోవాలి అని ఇది ఉండేది కదా ఉత్సాహం, దాంట్లో బాగుండేది. అలా దాచుకొని కొనుక్కోవడంలో ఉన్న మజా వేరే ఉండేది. మీలో ఎవరైనా సరే నాలాగా ఇలాగా వన్ రూపీ టూ రూపీస్ కట్టి చిన్నప్పుడు దాచుకున్నట్లయితే ఒక్కసారి కమెంట్ అయితే చేయండి. అవి స్వీట్ మెమరీస్. ఈ డెబ్బై రూపాయలు పొదుపు ఛాలెంజ్ అండి ఇది. ఇది మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేవింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. మొత్తం నెలని నాలుగు భాగాలుగా అయితే చేసుకుందాము. నెలని నాలుగు భాగాలుగా చేసుకొని సేవింగ్స్ చేసుకుందాము. డెబ్బై రూపాయలతో ఈ పొదుపు చేసుకొని ఐదు లక్షల వరకు అయితే పొదుపు అయితే చేసుకుందాము. ఎలాగా అన్నది చూద్దాము. మొత్తం నాలుగు భాగాలుగా చేసుకున్నాం కదండి. మొత్తం ఒకటి నుంచి ఏడు, ఎనిమిది నుంచి పద్నాలుగు, పదిహేను నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది ఇలా చేసుకొని మొత్తం డెబ్బై రూపాయలతో అయితే మొదలు పెడతాము. డెబ్బై అలా డెబ్బై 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 అలా పెంచుకుంటూ పోదాము. మొత్తం డెబ్బై నుంచి నాలుగు వందల తొంభై వరకు చేసుకుందాము సేవింగ్స్. చేసుకున్న ఆ ఏడు రోజులు మనం సేవింగ్స్ అలా చేసుకుంటే కనుక పంతొమ్మిది వందల అరవై రూపాయలు అయితే సేవింగ్స్ అవుతాయి. ఈ పంతొమ్మిది వందల అరవై ఇంటూ మనం నాలుగు భాగాలుగా చేసి అయితే చేసుకుంటున్నాం కదా. ఒక భాగంకి పంతొమ్మిది వందల అరవై రూపాయలు దాచుకున్నామంటే మొత్తం నాలుగు భాగాలకి ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే పొదుపు చేసుకుంటాము. అది సంవత్సరం పాటు మనం చేసుకున్నట్లయితే మొత్తం ఆ సంవత్సరానికి గాను మనం ఈ విధంగా డెబ్బై రూపాయలతో పొదుపు సంవత్సరానికి గాను తొంభై నాలుగు వేల ఎనభై రూపాయలు అయితే చేసుకుంటాము. ఇట్లాగా మనం ఐదు సంవత్సరాలు కనుక చేసుకున్నట్లయితే కనుక నాలుగు లక్షల డెబ్బై వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది.
మనం నెలకి ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే పొదుపు చేసుకుంటున్నాం కదండి. ఆ పైన ఎనిమిది వందల నలభై రూపాయలు తీసేసి ఏడు వేలు మాత్రమే ఆర్డీ చేసుకుందాము ప్రతి నెల. అలాగా ఆర్డీలో ప్రతి నెల ఏడు వేల రూపాయలు మనం సేవింగ్స్ అయితే చేసుకున్నట్లయితే కనుక మనకి ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఎంత వస్తుందంటే నాలుగు లక్షల తొంభై వేల రూపాయల వరకు వస్తుంది. మనము ఏడు వేలు చొప్పున మనం ఆర్డీ కట్టినట్లయితే మనం సంవత్సరానికి ఎనభై నాలుగు వేల రూపాయలు ఆర్డీ కట్టినట్టు అవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో మనం నాలుగు లక్షల ఇరవై వేలు మనం కట్టింది అవుతుంది. కానీ మనకి ఈ ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత నాలుగు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు అయితే మనకి చేతికైతే వస్తుంది. మనం గనక ఇలాగ నాలుగు భాగాలుగా చేసి నెలని పొదుపు అయితే చేసుకున్నాం కదండి. ఇలాగ నాలుగు భాగాలు మనం పొదుపు అయితే చేయలేమనుకున్నప్పుడు రెండు భాగాలు మాత్రమే పొదుపు అయితే చేసుకుందాము. అంటే ఒక పద్నాలుగు రోజులు నెలలో పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలా రెండు భాగాలు మాత్రమే మనం పొదుపు చేసుకున్నప్పుడు పంతొమ్మిది వందల ఒక భాగం పంతొమ్మిది వందల అరవై రూపాయలు పొదుపు చేసుకుంటున్నాం కదండి. అట్లా రెండు భాగాలు చేసుకుంటే మనం మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అలాగా సంవత్సరానికి మనం నలభై ఏడు వేల నలభై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. ఈ ఐదు సంవత్సరాలకు గాను మనం పొదుపు ఇలా చేసుకుంటే కనుక రెండు లక్షల ముప్పై ఐదు వేల రెండు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. ఇది మనం ఆర్డీ కనుక కట్టుకున్నట్టయితే ఆ మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు నెలకి, అప్పుడు మనకి ఏంటంటే ఐదు సంవత్సరాలకి మనం ఇంతే దాచుకున్నట్టు అవుతుంది రెండు లక్షల ముప్పై ఐదు వేల రెండు వందలు. కానీ మనకి ఐదు సంవత్సరాల తర్వాత ఈ వడ్డీ అన్నీ కలిసి రెండు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే వస్తుంది. ఇదండి డెబ్బై రూపాయల పొదుపుతోనే ఐదు లక్షల రూపాయలు ఏ విధంగా చేసుకోవచ్చు అన్న నా సేవింగ్స్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.